శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. July రెండు వేల ఇరవై ఐదు కుంభరాశి మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. కుంభరాశికి అధిపతి శని. ముఖ్యంగా ఈ వీడియోలో ఏంటంటే ఆర్థిక స్థితి, ఆరోగ్యం, విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది, ప్రేమ, కుటుంబ సంబంధ బాంధవ్యాలు, ప్రాపర్టీ సంబంధం, న్యాయపరమైన విషయాలు, రాజకీయ నాయకులకు ఏ విధంగా ఉంటుంది, ఇక డివోర్స్ సంబంధించిన విషయాలు, ప్రైవేట్ ఉద్యోగులకి, గవర్నమెంట్ ఉద్యోగులకి, కార్పొరేట్ రంగంలో ఉన్నవారికి, విద్యార్థులు, వీరందరికీ కూడా చూద్దామండి. చివరిదాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. కుంభరాశికి అధిపతి శని. కుంభరాశిలో ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిష నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలు, అంటే మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోబడిన యొక్క ఫలితాలు వర్తిస్తాయండి. గోచారం అంటే గ్రహచారం కనుక కుంభరాశి వారికి జూలై మాసంలో వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి పరిశీలించిన తర్వాత ఫలితాలకు వెళ్ళగలిగితే సులువుగా అందరికీ అర్థమవుతుందండి. సో మొదటిగా రాశాధిపతి శనిశ్వరుడు మీనరాశిలో ఉన్నారు. కాకపోతే మార్పు ఏంటంటే ఈ యొక్క శనిశ్వరుడు పదమూడు జూలై నుండి వక్రీకరించబోతున్నారు. వక్రీకరించిన గ్రహము తన వెనక స్థాన ఫలితం కూడా ఇస్తుంది కాబట్టి రెండు మరియు ఒకటవ స్థానం యొక్క ఫలితము అనేది మనం చూడవచ్చండి. ద్వితీయ లాభాధిపతి యొక్క గురుగ్రహము పంచమ స్థానంలో మిథునంలో ఉన్నారు. మరి తృతీయ దశమాధిపతి అయినటువంటి యొక్క కుజుడు ఈ మాసమంలో ఇరవై ఏడవ తారీఖు వరకు కూడా కేతుతో కలిసి సింహరాశిలో ఏడవ స్థానంలో ఉంటారు. ఏడవ స్థానం అంటే కుంభం నుంచి ఏడవ స్థానం అండి. సో దాన్ని ఏంటంటే అంగారక యోగం అని చెప్తూ ఉంటాం, విస్ఫోటక యోగం, ఇలాంటివన్నీ కూడా మనం చెప్పవచ్చు. సో ఆ యొక్క కుజుడు ఇరవై ఎనిమిదవ తారీఖు నుండి అష్టమ స్థానమైనటువంటి కన్య రాశిలో స్థితి పొందబోతున్నారు. మరి ఈ యొక్క చతుర్థ నవమాధిపతి శుక్రుడు రెండు రాశులు మారుతారు. ఇరవై ఆరవ తారీఖు వరకు కూడా తన స్వస్థానమైనటువంటి వృషభంలో ఉండి తదనంతరం పంచమ స్థానమైనటువంటి యొక్క మిథున రాశిలో వెళ్ళబోతున్నారు ఇరవై ఏడవ తారీఖు నుండి. పంచమ అష్టమాధిపతి బుధుడు ఆయన సో కర్కాటకంలో ఉంటారు ఈ మాసం అంతా కూడా. కాకపోతే పదిహేడవ తారీఖు జూలై పదిహేడు నుండి వక్రీకరిస్తున్నారు ఆరవ స్థానంలో. ఏడవ స్థానాధిపతి రవి రెండు రాశులు మారుతారండి. ఒకటి పదిహేను జూలై వరకు మిథునంలో ఉంటారు. పదహారు జూలై నుండి ఆరవ స్థానం నుండి కర్కాటకంలో స్థితి పొందబోతున్నారు. మరి రాహుకేతుల విషయానికి వచ్చే వరకు రాహు మీకు జన్మరాశిలో ఉన్నారు, కేతు ఏడవ స్థానంలో స్థితి పొంది ఉన్నారు. సో ఇది మొత్తంగా గ్రహస్థితి. ఫలితాల్లోకి వెళితే ఆర్థిక స్థితి ఏ విధంగా ఉంటుంది? ముఖ్యంగా ఈ మాసంలో ఆర్థికంగా బాగుంటుంది. సో గతంలో తీసుకున్న నిర్ణయాలు, ధనానికి సంబంధించిన విషయాలు సెటరైట్ చేసుకోవడానికి, రివ్యూ చేసుకోవడానికి this is the best time అని చెప్పవచ్చండి. మరి గురు శుక్ర స్థితి కూడా బాగుంది.
శుక్రుడేమో చివరి మాసాంతంలో గురు శుక్ర కలయిక ఉంది, గజలక్ష్మి రాజయోగం అంటారు. ధనానికి ఇబ్బంది లేదు. మీరు పెట్టే పెట్టుబడులు, చేసినటువంటి నిర్ణయాలు ఇవన్నీ కూడా పాజిటివ్గా ఉంటాయండి. సో మనీ ఫ్లో అనేది బాగా ఉంటుంది. లాభస్థానాన్ని రెండు శుభగ్రహాలు, ఒకటి అందులో ద్వితీయ లాభాధిపతి, రెండవది యోగకారకుడు శుక్రుడు కూడా చూస్తూ ఉంటారు కాబట్టి వివిధ మార్గాల ద్వారా ధనాదాయం పెరుగుతుంది అని చెప్పాలి. ఖర్చులు కూడా ఉంటాయి, obviously no doubt at all. కాకపోతే సో వాటిని బీట్ చేసే విధంగా మీ ఆదాయం ఉంటుంది, సంపాదన కూడా ఉంటుంది. మరి ఆరోగ్య విషయానికి వచ్చే వరకు మీ యొక్క రాశాధిపతి శని రెండవ స్థానంలో ఉండి వక్రీకరించబోతున్నారు. అదేవిధంగా ఆరవ స్థానంలో బుధుడు ఉన్నాడు. అంటే చిన్నపాటి ఏదైనా కళ్లకు సంబంధించిన ఇబ్బందులు, రెండవది చర్మ సంబంధమైన ఇబ్బందులు కాస్త అననుకూలంగా కనపడుతున్నాయి. సో అలాంటి ఉన్నప్పుడు సో డాక్టర్ని సంప్రదించడం ఉత్తమం అండి. అదర్వైజ్ మేజర్గా హెల్త్ ఇష్యూస్ కనపడట్లేదు. గురుడు యొక్క దృష్టి కూడా మీ యొక్క రాశి మీద ఉంది కాబట్టి. మరి ప్రేమ సంబంధంగా చూస్తే పంచమ స్థానంలో లాభాధిపతి గురుడు ఉన్నారు. అదేవిధంగా శుక్రుడు కూడా మళ్ళీ వెళ్ళి జాయిన్ అవుతున్నాడు పంచమ స్థానంలో. సో సహజంగా శుక్రుడు ప్రేమకు కారకుడు అని చెప్తూ ఉంటాం. సో కాబట్టి అలాంటి శుక్రుడు ఐదవ స్థానంలో ఉండటం వల్ల అంటే మన సంతోషకరంగా ఉండగలుగుతారు ప్రేమికులు ఎవరైతే ప్రేమలో ఉన్నవారో. సో మంచి గిఫ్ట్లు ఇచ్చి పుచ్చుకోవడం కావచ్చు, మంచి కమ్యూనికేషన్ మెయింటైన్ చేయగలుగుతారు. కాకపోతే ఎప్పుడైతే కనుక కుజుడు కేతుతో ఉన్నారో తృతీయ దశమాధిపతి, సో ఆ ఇంపాక్ట్ పెద్దగా ఉండకపోయినా కూడాను సో రాహు యొక్క దృష్టి గురు శుక్రుల మీద ఉంది కాబట్టి ఎప్పుడన్నా చిన్న చిన్న మాట పట్టింపులు వచ్చినా కూడా మొత్తంగా చూస్తే అధికంగా పాజిటివ్గానే ఉంది అని చెప్పవచ్చు. ఎవరైతే సింగిల్గా ఉంటారో అలాంటి వారికి ఏదైనా పరిచయాలు కూడా ఏర్పడడం కావచ్చు, ఇలాంటి కొన్ని సంఘటనలు జరిగే అవకాశం కూడా కనపడుతుంది. సంబంధ బాంధవ్యాలు చూస్తే కుటుంబ సభ్యులతో కావచ్చు, పెద్దవారితో కావచ్చు, ఉన్న ఏవైనా చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉంటే అవి తప్పనిసరిగా క్లియర్ అవుతాయి. హ్యాపీగా సంతోషంగా ఉండగలుగుతారు. కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా మెలగలుగుతారని చెప్పవచ్చు. ఈ యొక్క వృత్తి వ్యాపారంలో చూస్తే మొదటిగా వృత్తి విషయంలో చూస్తే దశమాధిపతి ఎవరయ్యా? కుజుడు. ఆ కుజుడు ఎవరితో ఉన్నారు? కేతుతో ఉండి ఎక్కడున్నారు? ఏడవ స్థానంలో ఉన్నారు. వృత్తిపరంగా ప్రయాణాలు చేయాల్సి రావటం. ఇంకొకటి కుజుడు కేతుతో ఉండటం వల్ల ఏంటంటే ఎమోషన్గా ఉంటారు, యాంగ్జైటీతో ఉంటారు, అనుకున్న కార్యక్రమం ఎలాగైనా సరే తీయాలన్న తపన మీకు బాగా ఉంటుంది. కాకపోతే కుజుడు కేతుతో ఉండి దశమాన్ని చూస్తూ ఉంటారు కాబట్టి వృత్తిలో వ్యవహారం చేసేటప్పుడు సీనియర్స్తో కావచ్చు, కొలీగ్స్తో కావచ్చు, కొంత జాగ్రత్తతో వ్యవహరించాల్సిన అవసరం అయితే కనపడుతూ ఉందండి. శుక్రుడి యొక్క దృష్టి కూడా వృత్తి స్థానం మీద పడుతూ ఉంటుంది కాబట్టి ఈ మాసంలో మీకు వాహన సౌఖ్యం, కంఫర్ట్స్ అనేవి కూడా మీ కార్యాలయంలో అందుకుంటారని చెప్పవచ్చు. Accounts, finance, teaching, technology, computers ఐదు రంగాల వారు ఎవరైతే ఉంటారో వారికి మిగతా వారి కంటే కూడా అనుకూలత బాగా అధికంగా ఉంటుందండి. గురు రవి సంబంధం కూడా వచ్చింది కాబట్టి డాక్టర్స్ కూడా బాగుంటుంది చెప్పాలి. న్యూరలాజికల్ డాక్టర్స్, జనరల్ మెడిసిన్ లాంటి వారు ట్రీట్మెంట్ చేసేవారికి బాగుంటుందని చెప్పాలి. వైవాహిక జీవితం ఏ విధంగా ఉంటుంది అని అంటే ఏడవ స్థానాధిపతి రవి ఐదులో ఉంటాడు. పదిహేను జూలై వరకు మంచి సత్సంబంధాలు నెరవేరుస్తారు. పదిహేను జూలై తర్వాత పదహారు జూలై నుండి ఏడవ అధిపతి ఆరులోకి వచ్చిన తర్వాత చిన్న చిన్న మాట పట్టింపులు, ఈగో క్లాసెస్ కొంచెం బూస్టప్ అవుతాయండి. ఎప్పుడైతే కనుక మీరు ఈ టీ కప్పులో తుఫాను భావిస్తే మాత్రం క్లియర్ అవుతాయి. అదర్వైజ్ రవి కుజ సంబంధం ఈగో లేనిపోని పనికిమాలిన ఈగో వల్ల సో ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. సో ఇటు ఇంపాక్ట్ ఫ్యామిలీ లైఫ్, పిల్లల మీద ఇంపాక్ట్ పడే అవకాశం ఉంటుంది కాబట్టి సో రెండో వారం తర్వాత అలాంటి వాటికి తావు ఇవ్వకుండా ఎక్కడ ప్రాబ్లం ఉందో సెట్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో మీ యొక్క జీవిత భాగం కాస్త ఎమోషనల్గా ఉంటారు, ఏడవ స్థానంలో కుజుడు ఉన్నారు, కానీ ఆ ఇంపాక్ట్ మీ మీద కాస్త పడే అవకాశం ఉంది కాబట్టి so be cool and calm down అండి. సో పరిస్థితులు సెట్ అయితే అవుతాయి. సంతాన సంబంధంగా చూస్తే సంతాన విషయంలో ఎక్సలెంట్గా ఉంది. మీ యొక్క సంతానం హైయర్ ఎడ్యుకేషన్ కోసం ఇంటి నుండి బాగా బహుదూరం వెళ్ళి చదువుకోవడం, ఆల్రెడీ బహుదూరంలో ఉన్న వాళ్ళు బాగా రాణించడం కూడా కనబడుతూ ఉంది. కొత్త కోర్సులు నేర్చుకోవడం, విద్యలో నైపుణ్యాలను పెంచుకోవడం, ఇలాంటివన్నీ కూడా రవి గురు శుక్ర బ్యూటిఫుల్ కాంబినేషన్ ఉంది కాబట్టి సో ఎడ్యుకేషన్లో బాగా రాణించగలుగుతారు టెక్నాలజీ పరంగా అని చెప్పవచ్చు అండి. మరి న్యాయ వ్యవస్థ ముఖ్యంగా ఏంటంటే న్యాయ వ్యవస్థలో కూడా పాజిటివ్గా ముందుకు వెళ్తాయి. కాకపోతే ఇరవై ఎనిమిది నుండి ఎప్పుడైతే కుజుడు అష్టమానికి వెళ్తాడో అప్పుడు మీరు ఏదైనా కోర్టు కేసులో ఉంటే తప్పుడు సాక్ష్యాలను చూపించి బూచిగా చూపించి సో నెగిటివ్ వేలో తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు ఆ కేసుని. సో ఆ విషయంలో కొంత నిరాకరణ, కొంత జాగ్రత్తగా ఉండాలి. ఏదేమున్నా మీ యొక్క ఇన్ఫర్మేషన్ ఫీడ్బ్యాక్ ప్రాపర్గా మీకు సో మీ యొక్క లాయర్కి ఇవ్వడం వల్ల పరిస్థితులు సెట్ రైట్ అవుతాయి అని చెప్పవచ్చు. బట్ గాడ్ is there, గురు యొక్క దృష్టి ఉంది, శుక్రుడు యొక్క దృష్టి ఉంది కాబట్టి కోణంలో ఉన్నారు కాబట్టి అనుకూలత మాత్రం పెరుగుతుందని చెప్పాలండి. ఉద్యోగస్తులకు ఏంటంటే బాగుంటుంది. రవి శని కలయిక కోణస్థితి వల్ల పదహారో తారీఖు తర్వాత ప్రెజర్ ఉంటుంది, కాస్త ఒత్తిడి ఉంటుంది, మేనేజ్మెంట్ నుంచి బాస్ నుండి కొద్దిగా ఉండే అవకాశం ఉంటుంది. ప్రైవేట్ ఉద్యోగులకు ఏ విధంగా ఉంటుంది అయ్యారంటే సో ఇందాక చెప్పుకుంటూ IT వాళ్ళకి ఈ యొక్క అకౌంట్స్, ఫైనాన్స్ ఇట్లా రంగాల్లో ఉన్న వాళ్ళకి పాజిటివ్గా ఉంటుంది, ఏదో ప్రైవేట్ ఆర్ గవర్నమెంట్. బట్ మీకు ఏంటంటే బెనిఫిట్, ప్రమోషన్ కావచ్చు, ఇంక్రిమెంట్ కావచ్చు, లాంటివి కూడా చవిచూసే అవకాశం ఉందండి. ఏది ఏమైనా ఇవన్నీ గోచార ఫలితాలు. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, మీ యొక్క వ్యక్తిగత జాతకం కూడా చెక్ చేసుకోండి. మీ యొక్క జాతకంలో జరుగుతున్న దశ, అంతర్దశలు ఏ భావానికి సంబంధించినవి, వాటి బలాబలాలు ఏ విధంగా ఉన్నాయో పరిశీలించుకున్న తర్వాత సో మీ యొక్క గోచార గ్రహస్థితులు కూడా ఆ జాతక చక్రం మీద వేసుకోగలిగితే చూసుకుంటే మీకు అర్థమవుతాయి. చాలామంది అడుగుతూ ఉంటారండి, రాశి చూసుకోవాలా, లగ్నం చూసుకోవాలా? మీకు మానసికంగా జరిగేటువంటి సంఘటనలు అవన్నీ కూడా రాశి నుండి, జన్మరాశి నుండి చూసుకోవాలి. ఈవెంట్స్, వివాహం ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, ఫారెన్కి ఎప్పుడు వెళ్తాం, ఇలాంటి ఈవెంట్ చెక్ చేసుకోవాలంటే మాత్రం లగ్నం నుండి మీరు బేరీజ్ వేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ రకంగా మీరు చేసుకోగలిగితే బాగుంటుంది. మరి కార్పొరేట్ రంగంలో ఉన్న వారికి ముఖ్యంగా వ్యాపార విస్తరణ వైపు బాగా మొగ్గు చూపుతారు. ఆ ప్రాసెస్లో ఏంటంటే కొంత ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేది అధికంగా కనపడుతుంది జూలై రెండవ వారం తర్వాత. చిన్న వ్యాపారులకి మంచి మంచి క్లయింట్స్ రావటము, కస్టమర్లు రావటం కూడా జరుగుతుందని వ్యాపార పరంగా బాగుంది. కాకపోతే కుజకేతుల యొక్క స్థితి ఉంది కాబట్టి సో వచ్చిన వారితోటి వారి యొక్క ఫీడ్బ్యాక్ తీసుకోవటము, సమస్యలు ఉంటే సాల్వ్ చేసే ప్రయత్నం చేస్తూ ఏదైతే బాగుంటుందో మీరు కనుక మీకే మీరే గైడెన్స్ ఎదుటి వారికి ఇవ్వడం వల్ల తృతీయ సప్తంలో ఉన్నారు కాబట్టి సో అల్టిమేట్గా వాళ్ళు డెసిషన్ తీసుకోలేకపోతే మీరే ప్రోత్సహించి తీసుకోవడం వల్ల మీకు సేల్స్ పెరుగుతాయి. సో వాళ్ళ ర్యాప్ అప్ అయ్యే అవకాశం కూడా బలంగా ఉంటుందండి. మరి ఇన్వెస్ట్మెంట్ పరంగా చూస్తే పంచమాధిపతి బుధుడు ఆరులో ఉన్నాడు, వక్రీకరించాడు. మీ యొక్క పెట్టుబడులు, మీ యొక్క పోర్ట్ఫోలియో ఏవైతే ఉంటాయో పదిహేడు జూలై తర్వాత వాటి సెట్ రైట్ చేసుకోవడం వల్ల రాబోయే రోజులు మరిన్ని లాభాలకు దారితీస్తాయని చెప్పవచ్చు. తొమ్మిదవ అధిపతి నాలుగు ఐదు స్థానాల్లో ఉంటారు కాబట్టి ఈవెన్ లాంగ్ స్టాండింగ్ ఇన్వెస్ట్మెంట్ కూడా మ్యూచువల్ ఫండ్స్ కావచ్చు, పర్టికులర్గా ఈ మాసంలో గురురవి సంబంధం ఉంది, గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ ఇలాంటి వాటి మీద ఇన్వెస్ట్ చేయడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయండి. భూమూలకంగా చూస్తే కూడా బాగుంటుంది, వాహన సౌఖ్యం బాగుంటుంది. కాకపోతే కుజుడు కేతుతో ఉన్నారు కాబట్టి, ధరణీపుత్రుడు కుజుడు కేతుతో ఉన్నారు కాబట్టి లిటిగేషన్స్ ఇట్లాంటివి లేకుండా మీరు చెక్ చేసుకోవాలి. తృతీయాధిపతి కుజుడు సప్తమంలో ఉన్నారు కాబట్టి ఎదుటి వారితో వ్యవహరించేటప్పుడు నేబర్స్ కానీ కొలీగ్స్ కానీ ఇలాంటి వారితో కొంత పాజిటివ్గా అవసరం ఉన్నంత వరకే మనం ఇన్వాల్వ్ కావాల్సిన అవసరం అయితే కనపడుతుంది. మరి స్త్రీలకు చూస్తే శుక్రుడు బలంగా ఉన్నాడు, పాజిటివ్గా ఉన్నాడు. సో వారి వృత్తి వ్యాపార రంగాల్లో కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు అనుకూలవుతూ ఉంటుంది, సానుకూలంగా ఉంటుంది. ఇంటిలో గృహిణులకు కూడా మీదే మీ మాట పైచేయిగా ఉంటుంది ఈ మాసంలో అని చెప్పవచ్చు. సో మొత్తంగా చూస్తే పాజిటివ్గా ఉంది. మరి రాజకీయ నాయకులకు ఎలా ఉంది అయ్యా అని అంటే నాలుగవ స్థానపతి శుక్రుడు చతుర్థంలోనే ఉన్నారు, రవి ఇంట కుజుడు ఉన్నాడు. సో ఎవరైతే మ్యాసివ్గా హార్డ్ వర్క్ చేస్తూ ప్రజా సమస్యలు ఎందు ముందుకు వెళ్తూ ఉంటారో అలాంటి వారికి ఈ మాసంలో పాజిటివ్గా ఉంటుంది. మీకు అధిష్టానం వద్ద కూడా మంచి పేరు, అదేవిధంగా చిన్నపాటి ఏదైనా పోస్ట్ కూడా లభించే అవకాశం కనపడుతూ ఉందని గోచార రీత్యా. మీకు రెమెడీ పరంగా చూస్తే తృతీయ దశమాధిపతి కుజుడు కేతుతో ఉన్నారు కనుక సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు చేసుకోవడం కావచ్చు, ఇవి మంచి ఫలితాన్ని ఇస్తే శని మీ రాశ్యాధిపతి వక్రీకరించాడు కాబట్టి ధన కుటుంబ విషయంలో పరిస్థితులు అంచనా వేసుకోవడం, బేరీజ్ వేసుకోవడం కోసం శనికి తైలాభిషేకం కావచ్చు. మీ యొక్క వ్యక్తిగత జాతకంలో శని బలహీనంగా ఉంటే జపం, తర్పణం, హోమం చేసుకోవడం. సో శనివారం రోజున నల్ల నువ్వులు దానం ఇవ్వటము, అదేవిధంగా సో నలుపు రంగు బట్టలు కానీ లేదంటే కనుక దుప్పట్లు ఇలాంటి బెడ్షీట్స్ లాంటివి పూర్ పీపుల్ డొనేట్ చేయడం వల్ల కూడా మంచి రెమెడీగా భావించాలి. అదేవిధంగా ప్రతిరోజు నడక, ప్రాణాయామం, ధ్యానం, సో it's mandatory కాబట్టి సో ఈ చిన్నపాటి remedies ఫాలో కాగలిగితే మాత్రం తప్పనిసరిగా అంతిమ విజయం మీదే అని చెప్పవచ్చండి. మీకు కనుక ఇంకా కుంభరాశి వారి జీవిత రహస్యాలు తెలుసుకోవాలనుకుంటే పుట్టుక నుండి మరణం వరకు ఈ యొక్క కుంభరాశి వారి జీవిత రహస్యాలు, ఈ రాశిలోనే వీరి జన్మం ఎందుకు జరిగిందనే విషయాన్ని కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. ఆ యొక్క వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఆ వీడియో యొక్క లింక్ను డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, దయచేసి గమనించగలరు. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజనా సుఖినో భవంతు. స్వస్తి.